Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో అంటే EAMCET ఎగ్జామ్ ఏదైతే ఉందో, అంటే EAPCET అని చేంజ్ చేశారు. EAPCET exam ఏదైతే ఉందో, EAPCET examination అనేది కూడా అంత మ్యాక్సిమం మనకి ఏంటంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. అంటే కంప్యూటర్లో సిస్టంలో మీరు ఈ క్వశ్చన్ ఆన్సర్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి మీకు ఫస్ట్ టైం ఇలా అంటే ఎగ్జామ్ ఇలాంటి ఎగ్జామ్ అటెంప్ట్ చేయడం కొద్దిగా టెన్షన్ ఉంటుంది. సో దీనికి సంబంధించి మనం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా రాయాలి, ఆప్షన్స్ ఎలా వస్తాయి, ఆప్షన్స్ మనం ఎలాగ చూస్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూసిన నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకుని చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడొచ్చు, లాగిన్ అయ్యేటప్పుడు మనకి ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీ హాల్ టికెట్ నెంబర్ అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది, తర్వాత దానికి పాస్వర్డ్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఎవరైతే ఎగ్జామినర్ ఉంటారో ఎగ్జామినర్ మీ మిమ్మల్ని ఖచ్చితంగా గైడ్ చేస్తారు. సో ఎగ్జామినర్ గైడ్ చేసిన ప్రకారం కూడా మీరు ఇవైతే మాత్రం ఈ లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. సో లాగిన్ అయిన తర్వాత ఈ రెండు ఎంటర్ చేసిన తర్వాత మీరు ఏంటంటే సైన్ ఇన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో సైన్ ఇన్ ఎలా అవగానే మనకి ఈ రకంగా రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూడాల్సిన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఫస్ట్ చూద్దాం మనం. టోటల్ మనకంటే పూర్తి అంటే మొత్తం టోటల్ ఎగ్జామినేషన్ తాలూకా డ్యూరేషన్ ఎంత ఉంటుంది, వన్ ఎయిటీ మినిట్స్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. So one eighty minutes minutes అనేది ఉండడం జరుగుతుంది. దీని తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ రకంగా ఏ రకంగా ఈ టైం అనేది స్టార్ట్ అవుతుంది, వన్ ఎయిటీ నుంచి స్టార్ట్ అవుతుంది కౌంట్ డౌన్ అనేది. సో వన్ ఎయిటీ నుంచి స్టార్ట్ అయ్యి జీరో అయ్యే వరకు కూడా మనకి ఉంటుంది. ఆ జీరో టైం వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ టైంకి అంతా పరీక్ష అంతా కూడా మ్యాక్సిమం ఎగ్జామ్ అంతా కూడా ఆగిపోతుంది అయిపోతుంది. సో the ప్రత్యేకంగా సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, దానికి అదే సబ్మిట్ అయిపోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ క్వశ్చన్స్ చూడొచ్చు. ఇక్కడ చాలా ఇది చాలా ఇంపార్టెంట్. ఇదేంటంటే ఫస్ట్ చూడండి, one two three four five వరకు ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ చూడొచ్చు మీరు నెంబర్ వన్, మీరు ఆ క్వశ్చన్ విజిట్ చేయకపోతే విజిట్ చేయని క్వశ్చన్స్ అన్ని కూడా మనకు అక్కడ వైట్ కలర్లో కనిపిస్తాయి. ఇక్కడ మీకు కనిపిస్తే క్లియర్గా తెలుస్తుంది. సో అక్కడ వైట్ కలర్, దాని కింద టూ రెడ్ కలర్ ఉంది. సో టూ రెడ్ కలర్ అంటే నువ్వు క్వశ్చన్ మీరు చూశారు, చదివారు, కానీ ఆన్సర్ చేయలేదు. ఆన్సర్ చేయకపోతే అక్కడ మనకి రెడ్ కలర్ అయితే మాత్రం మార్క్ కనిపిస్తుంది ఆ క్వశ్చన్స్ అన్నీ కూడాను. నెక్స్ట్ మీరు ఆన్సర్ చేశారు, చూసి అంటే విజిట్ చేసి ఆన్సర్ చేశారు. ఆన్సర్ చేసిన తర్వాత వచ్చినటువంటి అంటే గ్రీన్ కలర్ అనేది మనకు కనిపిస్తుంది. సో దీని తర్వాత ఫోర్త్ కలర్ చూడొచ్చు మనకి ఇక్కడ. ఫోర్త్ వచ్చేసరికి ఏంటంటే మీరు ఆ క్వశ్చన్ ఆన్సర్ చేయలేదు, but yeah mark the question for review, అంటే రివ్యూకి వెళ్ళారు. అంటే ఈ రివ్యూ కంటే ఈ క్వశ్చన్ గురించి మనం తర్వాత ఆలోచించి ఆన్సర్ చేస్తాను. సో ఇది నాకు కొద్దిగా తెలుసు, కొద్దిగా డౌట్గా ఉంది, అయితే ఇప్పుడు టైం వేస్ట్ చేయలేను, తర్వాత దీని గురించి ఆలోచిస్తాను అనుకున్నప్పుడు మీరు దాన్ని అంటే ఏదైతే రివ్యూకి వెళ్ళినప్పుడు మనకు ఆ కలర్ పర్పుల్ కలర్ అయితే మాత్రం రావడం జరుగుతుంది. అయితే దీనికి ఆన్సర్ అయితే మీరు చేయలేదు, ఆన్సర్ చేయలేదు. అయితే మీరు ఏంటంటే రివ్యూకి అయితే వెళ్ళారు. సో రివ్యూలో మళ్ళీ తిరిగి చూద్దామని చెప్పి ఉంచుకున్నారు మీరు. అంటే దీని ఆన్సర్ తెలుసు కానీ ఒకసారి ఆలోచిస్తానని. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఫిఫ్త్ చూడండి, ఇక్కడ మనకి పర్పుల్ ఉంది, దాని కింద మనకి మళ్ళీ గ్రీన్ కలర్ డాట్ కనిపిస్తుంది ఫిఫ్త్ క్వశ్చన్. అంటే దీని అర్థం ఏంటంటే మీరు ఆన్సర్ చేశారు కానీ అది కరెక్టా కాదా అనేది తెలియట్లేదు, అంటే ఇంకొద్ది కన్ఫ్యూజ్ ఉంది కన్ఫ్యూజ్ ఉంది కానీ ఆన్సర్ ఇదే అయ్యి ఉండొచ్చు అని అనుకుంటున్నారు మీరు. అప్పుడు ఏం చేస్తారు అంటే ఆన్సర్ చేసి మీరు ఆ డౌట్ ఉంది. కాకపోతే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మీరు ఏదైతే ఆన్సర్ చేసి రివ్యూలో ఉంచుకున్నారో ఇది మరొకవేళ మీరు తర్వాత విజిట్ చేయకపోతే ఆన్సర్ కన్ఫర్మ్ అయిపోతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇది ఓవరాల్గా మనకున్నటువంటి టోటల్. అంటే మీరు దర్శించుకున్నది సెకండ్ అంటే మీరు మీరు చూశారు కానీ జవాబు ఇవ్వలేదు, రెడ్ కలరు. మీరు జవాబు ఇచ్చిన దానికి మన గ్రీన్ కలర్లో మారుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీరు ప్రశ్న జవాబు చూశారు, ఈ ప్రశ్నకు జవాబు మూల్యాంకనం కోసం పరిగణలోకి తీసుకొనబడదు తీసుకొనబడదు అంటే ఇది మీరు తర్వాత ఆలోచిద్దాం అనుకున్నారు అంతే. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏమవుతుందంటే లాస్ట్ మీరు ఆన్సర్ ఇచ్చేసారు కానీ కొద్ది రివ్యూలో ఉంచుకున్నారు. సో కాబట్టి ఇది మనకి ఏంటంటే ఒకవేళ మీరు దాన్ని ఏమైనా మార్చకపోతే సేమ్ అదే ఆన్సరు మనకి అక్కడికి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఇది ఓవరాల్గా ఉన్నది. సో ఇది మనకి ఏ విధంగా పైకి కిందకి ఏ విధంగా వెళ్ళాలో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ చూపిస్తున్నారు. ఒకసారి మనం ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తే ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తే మనకి ఎలా ఉంటుందో సో చూద్దాం. సో ఫస్ట్ నెక్స్ట్ నొక్కని ఇక్కడ మనకి ఏంటంటే టిక్ మార్క్ ఇస్తారు. సో రెడీగా రెడీ అవుతుంది. సో ఇక్కడ మనకి ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటిది ఇక్కడ చూడొచ్చు. పైన మీకు ఆల్రెడీ టైమర్ స్టార్ట్ అయింది. వన్ సెవెంటీ అంటే one seventy nine fifty nine నుంచి మనకి ఇక్కడ స్టార్ట్ అయింది. అంటే వన్ ఎయిటీ నుంచే స్టార్ట్ అవుతుంది, బ్యాక్ వస్తుంది. ఇది జీరోకి రాగానే అయిపోతుంది. ఇక్కడ పైన చూడండి బాటనీ అని ఇచ్చారు, అంటే ఇది బాటనీ పేపర్ ఓపెన్ అయింది. సో బా బాటనీ పేపర్ ఫస్ట్ క్వశ్చన్ చూడొచ్చు. ఫస్ట్ క్వశ్చన్ రెడ్ కలర్కి వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం ఫస్ట్ క్వశ్చన్ ఇక్కడ చూస్తున్నాం, క్వశ్చన్ నెంబర్ వన్ అని మనం చూస్తున్నాం. సో క్వశ్చన్ నెంబర్ వన్ని మనం విజిట్ చేసాం కాబట్టి ఇది మనకి ఏంటంటే ఇది రెడ్ కలర్కి రావడం జరిగింది. ఫస్ట్ క్వశ్చన్ విజిట్ చేసాం కాబట్టి రెడ్ కలర్ ఉంది, సెకండ్ క్వశ్చన్ మనం చూడలేదు కాబట్టి అది వైట్ కలర్ ఉంది. థర్డ్ క్వశ్చన్ విజిట్ చేసాం, ఫోర్త్ క్వశ్చన్ కూడా విజిట్ చేసాం. ఫస్ట్ క్వశ్చన్ విజిట్ చేసాం, సెకండ్ విజిట్ చేసాం, థర్డ్ విజిట్ చేసాం, ఫోర్త్ విజిట్ చేసాం, ఫిఫ్త్ క్వశ్చన్ సిక్స్త్ విజిట్ చేయలేదు, సెవెంత్ క్వశ్చన్ విజిట్, ఇలా విజిట్ చేసినవన్నీ కూడా మనకి రెడ్ కలర్ వస్తాయి. ఏవైతే విజిట్ చేయలేదో ఫిఫ్త్ సిక్స్త్ విజిట్ చేయలేదు కాబట్టి అది మనకి వైట్ కలర్ ఉన్నాయి. సో ఫిఫ్త్ క్వశ్చన్ విజిట్ చేసినప్పుడు ఫిఫ్త్ క్వశ్చన్ ఇక్కడ రావడం జరిగింది. దీని ఆప్షన్ ఏదో ఒక ఆప్షన్, సో ఫిఫ్త్ క్వశ్చన్ సంబంధించిన ఆన్సర్ ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇచ్చాను. సో ఇలా ఇచ్చి నెక్స్ట్ చూడండి, మీరు కింద గ్రీన్ కలర్ ఉన్న సేవ్ నెక్స్ట్ అని వెళ్తే ఇక్కడ చూడండి సేవ్ నెక్స్ట్ అని వెళ్ళగానే మనకి ఫిఫ్త్ క్వశ్చన్ చూడొచ్చు మీరు. Fifth question green colour convert అయింది, అంటే మీరు ఆన్సర్ అనేది మీరు ఇక్కడ చూస్ చేసుకున్నారు. సో ఇంకా నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ చూద్దాం ఒకసారి. ఎయిత్ క్వశ్చన్కి వచ్చిన తర్వాత ఎయిత్ క్వశ్చన్ చదివారు మీరు. చదివిన తర్వాత మీకు ఏదైతే ఆప్షన్స్ ఉన్నాయో సో ఆప్షన్స్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ థర్డ్ ఆప్షన్ కరెక్టే అని అనుకుంటున్నారు అని అయితే పూర్తిగా కన్ఫర్మ్ లేదు. సో కాబట్టి ఏం చేస్తుంది, తర్వాత ఆలోచించుకుందాం ఈ క్వశ్చన్ ఏదైతే మనకి ఈ క్వశ్చన్ ఉందో ఎయిత్ క్వశ్చన్ ఉందో దీని గురించి తర్వాత ఆలోచించుకుందాం అన్నప్పుడు ఏమవుతుందంటే మార్క్ ఫర్ రివ్యూ నెక్స్ట్కి వెళ్తారు. కింద చూడండి వైట్ కలర్ ఉంది, సేవ్ అండ్ నెక్స్ట్ పైన ఉన్నటువంటి దీనికి వెళ్తారు. అప్పుడు ఎయిత్ క్వశ్చన్ మనకి ఏ విధంగా కన్వర్ట్ అయిందంటే ఎయిత్ ఏదైతే మనకి ఈ పర్పుల్ కలర్కి అయితే రావడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నైన్త్ క్వశ్చన్ మనకి ఓపెన్ అయింది. దీన్ని ఇంకా మీరు ఆన్సర్ చేయలేదు. ఆన్సర్ చేస్తే ఆన్సర్ చేసి సేవ్ నెక్స్ట్కి వెళ్తే నైన్త్ క్వశ్చన్ కూడా మనకి గ్రీన్ కలర్ మారిపోయింది. నెక్స్ట్ టెన్త్ క్వశ్చన్ ఓపెన్ అయింది. సో టెన్త్ క్వశ్చన్కి ఏం చేశారంటే మీకు ఆన్సరు ఈ లాస్ట్ ఆప్షన్ అని కరెక్ట్ అనుకుంటున్నారు, లాస్ట్ ఆప్షన్ కరెక్ట్ అనుకుంటున్నారు, ఆన్సర్ ఇచ్చేసారు. ఆన్సర్ ఇచ్చేసారు కాబట్టి మనకి సేవ్ నెక్స్ట్ నొక్కగానే నెక్స్ట్ ఏదైతే క్వశ్చన్ ఉందో ఆ క్వశ్చన్ ఓపెన్ అయిపోతుంది, టెన్త్ టెన్ లెవెన్త్ క్వశ్చన్. అయితే ఇక్కడ మనకి దీని గురించి కొద్దిగా ఆలోచించుకోవాలనుకుంటున్నారు మీరు, అంటే కరెక్టే maximum ninety nine point nine percent correct కాదు, కొద్దిగా ఎక్కడో డిఫరెంట్ ఉందని అనుకున్నారు. మళ్ళీ మార్క్ ఫర్ రివ్యూకి వెళ్తే ఇక్కడ చూడండి టెన్త్ క్వశ్చన్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పర్పుల్ కలర్కి మారి కిందన మళ్ళీ మనకి ఏమవుతుందంటే గ్రీన్ కలర్ డాట్ అనేది రావడం జరిగింది. అంటే ఇది మీరు తర్వాత ఆలోచించుకోవచ్చు. అలా ఓవరాల్గా మీరు మ్యాక్సిమం అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేసిన తర్వాత బాటనీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అవుతుంది. ఇలా మీరు ప్రెస్ చేయగానే జువాలజీ. సో ఇలాగే జువాలజీలో ఫస్ట్ క్వశ్చన్ విజిట్ చేశారు కాబట్టి రెడ్ కలర్కి వచ్చింది. సెకండ్ క్వశ్చన్ ఆన్సర్ ఇచ్చి సేవ్ నెక్స్ట్ నొక్కారు కాబట్టి గ్రీన్ కలర్కి ఉంది. థర్డ్ క్వశ్చన్ ఓపెన్ అయిపోయింది. థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ అవ్వలేదు, దీని గురించి తర్వాత ఆలోచించుకుంటున్నారు. అప్పుడు మనకి ఏమవుతుంది, మార్క్ ఫర్ రివ్యూకి వెళ్ళాం, పర్పుల్ కలర్కి మారిపోయింది. ఫోర్త్ క్వశ్చన్కి ఆన్సర్ ఇదే అని అనుకుంటున్నారు, డౌట్గా ఉంది ఇది, మళ్ళీ తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం అనుకుంటున్నారు. మళ్ళీ మార్క్ ఫర్ రివ్యూకి వెళ్తే ఈ ఫోర్త్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ మనకు వరుసగా వచ్చినాయి. ఫస్ట్ క్వశ్చన్ మీరు విజిట్ చేశారు, సెకండ్ క్వశ్చన్ అంటే ఆన్సర్ చేయలేదు first question, second question visit చేసి ఆన్సర్ చేశారు కాబట్టి గ్రీన్ కలర్ మారింది. దీని గురించి మీరు తర్వాత ఆలోచించుకుందాం అనుకుంటున్నారు కాబట్టి ఇది మనకి పర్పుల్ కలర్ ఉంది. ఆన్సర్ ఇచ్చేసారు, ఇంకా డౌట్ ఉంది కాబట్టి దీన్ని మనకి మార్క్ ఫర్ రివ్యూకి వెళ్ళడం వల్ల ఈ గ్రీన్. అయితే ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ మీరు ఆప్షన్ ఏదైతే ఇచ్చారో అది మీరు చేంజ్ చేయకపోతే అదే ఆన్సర్ ఫిక్స్ అవుతుంది. సో ఇది ఓవరాల్గాను ఎగ్జామినేషన్. ఈ పైన ఉన్న టైమర్ ఏదైతే జీరో వస్తుందో జీరోకి రాగానే మ్యాక్సిమం ఇది క్లోజ్ అయిపోతుంది. సో ఇది ఓవరాల్గా EAMCET ఎగ్జామ్ జరిగేటటువంటి ఇది. ఇది మ్యాక్సిమం ఇవన్నీ ఆన్సర్ దేమే క్లిక్ చేయాలని మౌస్తో మీరైతే కర్సర్ మూవ్ చేసుకుంటూ మీరు క్లిక్ చేస్తే అది ఓకే అవుతుంది. మీరు ఆన్సర్ చేశారు, ఫర్ ఎగ్జాంపుల్ దీని ఆన్సర్ ఇచ్చారు, ఆన్సర్ కరెక్ట్ కాదు, మళ్ళీ అది మీరు ఆప్షన్ ఫస్ట్ ఆప్షన్ మార్చనుకున్నారు, అప్పుడు మనకు క్లియర్ రెస్పాన్స్ నొక్కితే అది మళ్ళీ పోతుంది, మళ్ళీ మీరు ఇక్కడ చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. అలాగే నెక్స్ట్ బ్యాక్ ఇప్పుడు థర్డ్ క్వశ్చన్లో ఉంది, క్వశ్చన్ నెంబర్ త్రీలో ఉంది. క్వశ్చన్ నెంబర్ టూకి వెళ్ళాలంటే ప్రీ ప్రీవ్యూ నొక్ ప్రీవియస్ నొక్కగానే మనకి ఇది క్వశ్చన్ నెంబర్ టూకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇది ఓవరాల్గా ఇలా మనకి ఇలా చేంజ్ కూడా చేసుకోవచ్చు ఇవన్నీ కూడాను. సో ఇది ఓవరాల్గా ఈ ఎగ్జామినేషన్ జరిగేటటువంటి ప్యాటర్న్. ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.